జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు వీడియోలో విధి రాతను తప్పించటము ఎవరు తప్పించుకోలేరు, విధిని ఎవ్వరూ కూడా మార్చలేరు, మరి ఎవరు మార్చగలరు అనేది ఈరోజు మనము చూద్దామండి. అది ఇంద్రలోకము. అందులో ఇంద్రుడి విలాసవంతమైన రాజమందిరము. ఆ భవనంలో సుందరమైన రాణివాసం. అక్కడ ఒక పంచవర్ణల రామచిలుక అందమంతా తనదే అన్నట్లు వయ్యారాలు పోతూ తానే రాణిలా కలయ తిరుగుతుంది. అది ఇంద్రుడి భార్య ఇంద్రాణి పెంచుకుంటున్న అందమైన చిలక. ఆమెకు ఆ చిలకంటే ఎంతో ఇష్టం. దానిని తన ప్రాణ సమానంగా చూసుకునేది. ఉన్నట్లుండి ఒక రోజున ఆ చిలుకకు జబ్బు చేసింది. ఇంద్రాణి బాగా దిగులు పడిపోయింది. చిలుకను ఆస్థాన వైద్యుడికి చూపించింది. ఆ వైద్యుడు చిలకను అన్ని విధాలా పరీక్షించాడు. ఇక చిలక బతకడం కష్టమని తోచింది అతడికి. అదే విషయం ఇంద్రాణితో చెప్పాడు. ఆ మాట విన్న ఇంద్రాణి హతాశురాలైంది. పరుగు పరుగున ఇంద్రుడి వద్దకు వెళ్ళింది. చిలక సంగతి భర్తతో చెప్పి, మీరేం చేస్తారో నాకు తెలీదు, నా చిలకను బ్రతికించండి, లేదంటే నేను చనిపోతాను అంటూ కన్నీరు పెట్టుకుంది. ఒక చిలుకతో ఆమెకు ఉన్న అనుబంధానికి ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. ఆమెను దగ్గరకు తీసుకుని ఓదారుస్తూ, దీనికే ఇంత ఏడవడం ఎందుకు? అందరి తలరాతలు రాసేది బ్రహ్మే కదా, నేను వెళ్ళి ఆయన్ని ప్రార్థిస్తాను, నువ్వేమీ దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. ఇంద్రుడి ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మదేవుడు, నేను తలరాతలు మాత్రమే వ్రాస్తాను, దాన్ని అమలుపరిచేది మాత్రం శ్రీ మహావిష్ణువు అని చెబుతాడు. అందుకే కాబట్టి మనము శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్దాం పదా అంటూ ఇరువురు వైకుంఠానికి బయలుదేరి వెళ్తారు. వీరి రాకను గమనించిన శ్రీహరి వారిని ఆహ్వానించి వచ్చిన కారణము అనేది తెలుసుకున్నాడు. మీరు అనుకున్నది నిజమే, ప్రాణాలు కాపాడేవాణ్ణి నేనే, కానీ చిలక ప్రాణం చివరి దశలో ఉంది. మళ్ళీ ఊపిరిపోయాలి అంటే ఆ పరమశివుడికే సాధ్యం. మన ముగ్గురము శివుడిని ప్రార్థిద్దాం పదండి అని చెప్పి మళ్ళీ వాళ్ళ ముగ్గురు కలిపి శివుడి దగ్గరికి వెళ్తారు. ముగ్గురు కైలాసానికి వెళ్ళి శివుడితో విషయం చెప్పారు. అంతా విని శివుడు ఎలా అన్నాడు, ఆయుస్సు పోసేది నేనే కానీ ప్రాణం తీసే పని యమధర్మరాజుకు అప్పజెప్పాను. అతని పనికి నేను అంతరాయం కలిగించకూడదు. కాబట్టి మనం వెళ్ళి యమధర్మరాజును అడుగుదాం పదండి అని అన్నాడు. అందరూ కలిసి యముడి కోసం యమపురికి బయలుదేరారు. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ కలిసి యమలోకానికి రావడం చూసిన యముడు ముందుగా ఆశ్చర్యపోయాడు. మనసులో వీరంతా తన వద్దకు వచ్చారంటే ఏదో విశేషమే ఉండి ఉంటుంది అనుకుంటూ వారిని సాదరంగా ఆహ్వానించి విషయము అనేది తెలుసుకొని, అయ్యో అదేమంతా పెద్ద పని కాదు, మామూలుగా చావుకు దగ్గరైన వారి పేర్లను వారు ఏ విధంగా చనిపోవాలి అన్నది, వారు చావుకు ఏ విధంగా చనిపోవాలన్నది ఒక ఆకు మీద వ్రాసి ఒక గదిలో వేలాడదీస్తాము. వారికి సమయం ఆసమైనప్పుడు ఏ ఆకు రాలి కింద పడుతుందో వారు ఆ విధంగా చనిపోతారు. పదండి వెళ్ళి ఆ ఆకును తొలగించి చిలుకను కాపాడుదామని అన్నాడు. యముడితో కలిసి అందరూ ఆ గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడింది. ఆ ఆకు ఎవరిదో, అందులో ఏం రాసి ఉందో చూద్దామని ఆ ఆకును తీసి చూడగా ఆ ఆకుపై చిలక మరణానికి కారణం ఇలా రాసి ఉంది. అదేమిటి అంటే, ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు కలిసి వస్తారో అప్పుడు చిలుకకు మరణము అని రాసి ఉంది. విధి అంటే ఇదే కదా. విధిని ఎవ్వరూ మార్చలేరు. కానీ మనం చేసేటటువంటి మంచి పనులు, త్యాగాలు వల్ల మనకి తప్పకుండా మన యొక్క విధిరాతను మార్చుకోగలిగే శక్తి కేవలం అమ్మవారికి మాత్రమే ఉంటుంది. అమ్మ కరుణిస్తే తప్పకుండా మన విధిరాత అనేది మార్చగలము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని పూజించండి. తప్పులు చేసి కాదు, తప్పులు చేయకుండా, తప్పులు చేస్తే దానికి తగ్గ కర్మఫలాన్ని అనుభవించి మీరు మంచి పనులు చేస్తే ఆ మంచికి అనుగుణంగా మీకు అన్నీ కూడా మంచి జరుగుతుందండి. కాబట్టి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.